బ్లూ మీది ఎన్విరాన్మెంట్ మీదే కదా సబ్జెక్ట్.
అయితే మనకి ఇక్కడ ఇచ్చిన లేదండి,
ఇది మనకి ల్యాండ్ ట్రాన్స్ఫర్ మాకు అలాట్ అయింది.
అవును, 6,000 ఎకరాలు కదా. 42 ఎనర్జీ ఎఫిషియెంట్ ప్లాంటా?
అవును, ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్.
నా పేరు Polamreddy Dinesh Reddy, Andhra Pradesh environment management corporation chairman. ఈ రోజున మా కార్పొరేషన్ ద్వారా కడప జిల్లా పర్యటనకి మేము రావడం జరిగింది. ఈ పర్యటన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ముందుగా ఏపీఈఎంసీఎల్ ఏం చేస్తుందనేది చాలామంది తెలియాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇండస్ట్రీస్ జనరేట్ చేస్తున్న హజార్డస్ వేస్ట్ కానివ్వండి, నాన్ హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మానిటర్ చేస్తూ ఆ ఇండస్ట్రీస్ అవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాయని చెప్పి ఒక మానిటరింగ్ బాడీగా, అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఏదైతే సిటీఓ ఇస్తారో ఆ సిటీఓని వాళ్ళు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా, దాన్ని అంతా కూడా ఎండ్ టు ఎండ్ మనం ట్రాక్ చేస్తాము. అలానే ఇండస్ట్రీస్ అన్నీ కూడా అవి సరిగ్గా ప్రాపర్గా ఫాలో అవుతున్నాయా లేదా అనేది మా కార్పొరేషన్ ద్వారా మేము చేస్తుంటాము. ఇప్పటికే హజార్డస్ వేస్ట్, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హజార్డస్ వేస్ట్ దాదాపు 95% మేము ట్రాక్ చేస్తున్నాము. అలానే నాన్ హజార్డస్ కేటగిరీలో ఈ ఫార్మాసిటికల్ కంపెనీస్ సాల్వెంట్స్ ఏవైతే ఉంటాయో సాల్వెంట్స్ కానివ్వండి, అలానే మెరైన్ డిశ్చార్జ్ కానివ్వండి, అవన్నీ కూడా చేస్తూ ఇవాళ ఆంధ్ర రాష్ట్రము నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇండస్ట్రియల్ హబ్గా ఆంధ్ర రాష్ట్రం మారబోతుంది. అయితే ఇండస్ట్రియలైజేషన్ మంచిదే, ఇండస్ట్రియలైజేషన్తో పాటు ఎన్వైర్న్మెంట్ కాపాడుకోవడానికి అవసరమైన చర్యలను కూడా ఇండస్ట్రీ చేపట్టే విధంగా ఒక పక్కన అంటే ప్రభుత్వము చూస్తుంది దాన్ని ఎలా చేయాలని, అలానే మా కార్పొరేషన్ ద్వారా మేము ఇవి చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే నెల్లూరు జిల్లా, అలానే గుంటూరు జిల్లా, అలానే ఎన్టీఆర్ జిల్లా ఇవన్నీ కూడా మేము పర్యటించాము. ఈ రోజున కడప పర్యటనలో భాగంగా ఇక్కడ ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇండియా సిమెంట్స్ కానివ్వండి, జువారీ సిమెంట్స్ కానివ్వండి, అలానే మన డాల్మియా సిమెంట్స్ కానివ్వండి, ఇవి వీళ్ళు ఎలా ఈ హజార్డస్ వేస్ట్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్న సాల్వెంట్స్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, లాజిస్టిక్స్ ఎలా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి ఇవాళ మేము ఇవాళ నిన్న పర్యటించి అవన్నీ కూడా అక్కడ మా ఫైండింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి అక్కడ ఉన్న యాజమాన్యానికి కూడా మేము వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి అవన్నీ కూడా ప్రాపర్గా హ్యాండిల్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలానే కడపలో గతంలోనే ఈ మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో చాలా పెద్ద పార్క్, ఇది దాదాపు 6,914 ఎకరాలు ఉంది. దీన్ని ఇంకా కూడా ఫర్దర్గా ఎక్స్టెండ్ చేయడానికి నారా చంద్రబాబు గారు ఇంకా కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలనుకుంటున్నారు. అయితే పెద్ద ఎత్తున ఇవాళ మనకి కడప జిల్లాలో ఇంత పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్కి చాలా పరిశ్రమలు రావాలనుకుంటున్నారు. అయితే ఇక్కడ అవసరమైన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఫెసిలిటీస్ కల్పన చేస్తే మేము ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి చాలామంది మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడము, మేము సిఈటిపి ప్లాన్స్ ఏవైతే గతంలోనే మాకు ఏపీఎస్ఏతో ఒప్పందం ద్వారా గతంలోనే మాకు 8 ఎకరాల 81 సెంట్ల భూమిని సిఈటిపి కన్స్ట్రక్షన్స్ కోసము ఏపీఐఐసీ అలాట్ చేయడం జరిగింది. అయితే దాంట్లో ఉన్న ఫీజిబిలిటీ అంటే ఎట్లా ఏం డిశ్చార్జ్ వస్తుంది, ఇక్కడ ఎట్లాంటి ఇండస్ట్రియల్ అఫ్లుయెంట్స్ వస్తున్నాయి, ఈ అఫ్లుయెంట్స్కి మనం ఎంత కెపాసిటీ ప్లాంట్ పెట్టాలి, ఈ సిటిపి ప్లాంట్ పెట్టాలి, ఏంటి మనకి ఇక్కడ వచ్చే ఫీజిబిలిటీ ఏంటి, ఎన్ని ఇండస్ట్రీస్ పెడతాయి, మనము సిటిపి పెడితే తద్వారా ఎన్ని ఇండస్ట్రీస్ కొత్త ఇండస్ట్రీస్ కల్పన జరుగుతుందని చెప్పి ఒక ఫీజిబిలిటీ టెస్ట్ చేయడానికి, అలానే ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి ఇక్కడ లోకల్ ఉన్న ఇండస్ట్రీస్తో మాట్లాడడానికే ఈ రోజున ఈ సెస్కి రావడం జరిగింది. కొప్పర్తిలోని మెగా ఇండస్ట్రియల్ పార్క్ సెస్కి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ చాలా ఇప్పటికే దాదాపు 100 పైన కంపెనీలు ఆల్రెడీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అలానే ఇంకా కూడా చాలా కంపెనీస్ వాళ్ళు పెట్టాలి. అయితే ఎన్వైర్న్మెంట్ ఇంకొక మెయిన్ ఇష్యూ ఇక్కడ నాకు చెప్పింది ఏంటంటే ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ ఒకటి పెండింగ్ ఉంది. తద్వారా మేము ఏదైనా ప్రొడక్షన్ చేయాలంటే ప్రొడక్షన్కి మాకు ప్రాబ్లం అవుతుందన్నారు. డెఫినెట్గా దాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అలానే ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ ఏదైతే చేస్తారో వాళ్ళు కూడా దృష్టికి తీసుకెళ్ళి అతి త్వరితగతిన ఇక్కడ ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ వచ్చి ఎక్కువ కంపెనీస్ ఇక్కడ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రొడక్షన్ స్టార్ట్ చేసే విధంగా డెఫినెట్గా మా కార్పొరేషన్ ద్వారా మేము కూడా కృషి చేస్తాము. అలానే ఈ సిఈటిపి ప్లాంట్ ఏదైతే ఉందో సిఈటిపి ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏదైతే మాకు వచ్చిన ప్రపోజల్స్ ఉన్నాయో ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి స్టడీ చేసి ఎంత వయబుల్గా మనము చేయొచ్చు అంటే ఒక ఇప్పుడు చాలా పెద్ద సిఈటిపి అంటే ఇంత పెద్ద ఇండస్ట్రియల్ పార్క్కి చాలా పెద్ద సిఈటిపి ప్లాంట్స్ కావాలి. అయితే ఎన్ని ఇండస్ట్రీస్ సెటప్ చేయబోతున్నాయి, ఆ ఇండస్ట్రీస్కి ఎంత కెపాసిటీ సిఈటిపి ప్లాంట్ పెట్టాలో అనేది దాని మీద డెఫినెట్గా చేసి ఫేజ్ బై బ్యానర్లో దాన్ని చేపట్టే ప్రక్రియ చేస్తాము. ఇప్పటికే వచ్చిన ఏవైతే మాకు వచ్చిన అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము రివ్యూ చేసి అతి త్వరితగతిన ఒక పీపీపీ మోడల్లో ఈ సిపిటిని కట్టే ఉద్దేశంలో మేము వెళ్ళబోతున్నాము. డెఫినెట్గా అతి త్వరితగతిన మేము ఈ యాక్షన్ తీసుకుంటాము. ఈ రోజున ఇక్కడ కడప జిల్లాలో మేము చేసే పర్యటనకి మాకు ఇక్కడ హెల్ప్ చేసిన అంటే కడప పార్లమెంట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అలానే ఇక్కడ కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారికి, అలానే ఇక్కడ ఏపీఐఐసీ ఈ జోనల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, ఈ పార్క్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ మూర్తి గారికి, అలానే మాకు ఈ 2 రోజుల పాటు సహకరిస్తున్న పీసీబీ ఆఫీసర్, రీజనల్ ఆఫీసర్ సుధా గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళ ఇన్పుట్స్ తీసుకుంటాము. డెఫినెట్గా ఇక్కడ మేమేమి చేయొచ్చు మా కార్పొరేషన్ ద్వారా ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్, ఒక పక్కన ఇండస్ట్రియలైజేషన్తో పాటు ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్కి అవసరమైన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డెఫినెట్గా చేపట్టే విధంగా, అలానే ఇక్కడ ఇచ్చిన వాళ్ళు ఏదైతే మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఉందో ఆ ఫీడ్బ్యాక్ని డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా చర్యలు ఉంటాయి. ఈ పరిశ్రమలందరూ కూడా మేము కోరేది ఒకటే, మీకు మేము అంటే మేమేదో చేసేది అన్నీ పెయిన్లెస్ చేయడానికో లేకపోతే మిమ్మల్ని థ్రెటన్ చేయడానికో కాదు, మీ ఇండస్ట్రీస్ గ్రో అవ్వాలి, దానికి అవసరమైన మీకు అంటే ఇప్పుడు ఈ సర్క్యులర్ ఎకానమీ అని చెప్పి మనం ఇవాళ వరల్డ్ ఫోరంలో మాట్లాడుతున్నారు. ఈ మున్సిపల్ వేస్ట్ వాడుకోవడం కానివ్వండి, అలానే సాల్వెంట్స్ ఏవైతే ఉన్నాయో సాల్వెంట్స్ వాడుకోవడం కానీ, తద్వారా కోల్ కన్సంప్షన్ ఏదైతే ఉందో కోల్ కన్సంప్షన్ తగ్గించి ఒక పక్కన ఎన్వైర్న్మెంట్ కాపాడుకుంటూ ఇండస్ట్రియలైజేషన్కి హెల్ప్ అయ్యే విధంగా డెఫినెట్గా మా కార్పొరేషన్ అడుగులు వేస్తుంది. దానికి మీ అందరి ఇండస్ట్రీస్ సహకారం కావాలని చెప్పి మేము ఈ రోజున మీడియా ముఖంగా కోరుకుంటున్నాం. డెఫినెట్గా ఈ పర్యటనలు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఇండస్ట్రియల్ హబ్, అలానే ప్రతి ఒక్క జిల్లాని విజిట్ చేస్తాము. అక్కడ ఈ ప్రాపర్గా ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్కి, అలానే వాళ్ళు వేస్ట్ డిస్పోజల్ అంటే ఈ హజార్డస్ వేస్ట్ డిస్పోజల్ ఏ విధంగా చేస్తున్నారని చెప్పి డెఫినెట్గా ఇవన్నీ చేసి వాళ్ళకి అవసరమైన ఏదైతే మేము ఏవైతే తోడ్పాటు అందించగలమో అవి డెఫినెట్గా చేస్తామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా ఇండస్ట్రీస్ అందరూ కూడా చెప్తున్నాము. అవకాశం కల్పించినందుకు ఇక్కడ జోనల్ ఆఫీసర్ గారికి, అలానే పీసీబీ ఆఫీసర్కి, అక్కడ ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన environmental board chairman Dinesh Reddy గారు, మా పార్లమెంటు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు వాసన్న గారికి, ఈ ఐలాని మీ group Kopparthi industrial association chairman గారు, మా సర్పంచ్ గారికి, మూర్తన్నకు అందరికీ, మేడంకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను, మీడియా మిత్రులందరికీ. ఈరోజు అంటే ఫస్ట్ టైం నేను ఇక్కడ మీటింగ్ పెట్టిన రోజు నన్ను అడిగిన క్వశ్చన్ ఈ ఎఫ్లూయెంట్ ప్లాన్ గురించి అందరు ఇండస్ట్రీలు అడిగారు. దాని మీదనే అంటే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుందా, వేరే వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించాలా అన్న అన్ని రకాల చర్చల్లో దాని భాగంగానే వీళ్ళు ఈరోజు చెక్ చేయడానికి వచ్చారు, ఫీజిబిలిటీ చేయడానికి వచ్చారు, చెక్ చేయడానికి వచ్చారు. తొందరలో పీపీపీ మోడ్లో అయినా లేకుంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వాళ్ళ ద్వారా అయినా కూడా ఇప్పుడున్న కెపాసిటీకి తగ్గట్టు ఒక ఫేజు, తర్వాత రిక్వైర్మెంట్స్ వచ్చేదానికి తగ్గట్టుగా సెకండ్ ఫేజ్గా ఫేజ్ వైజ్ మేనర్లో ప్లాన్ చేయడానికి, దానికి ఎలా చేస్తే బాగుంటుందని పరీక్షించడానికి, అవన్నీ చూడడానికి చైర్మన్ గారు వచ్చారు. వచ్చినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు చైర్మన్ గారు. కనీసం పని మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే నన్ను అడిగిన మొట్టమొదటి రిక్వైర్మెంట్ మేము మన పార్టీ వచ్చిన తర్వాత అడిగింది దీని గురించి. నేను ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మీరు వచ్చినందుకు చాలా thank you.
నిబద్ధతతో పని చేయండి, మీకు ఏం కావాలన్నా మేము సహకరిస్తామని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. దాని ప్రకారంగా మేము ఇచ్చిన రిక్వెస్ట్లన్నిటి మీద కూడా మెల్లగా స్పందిస్తూ దాన్ని ఆచరణలో పెట్టడానికి అనునిత్యం ప్రయత్నిస్తూ ఉన్నారు. వచ్చి ఏంటి ఎంత దారుణమైన పరిస్థితి ఉందని చెప్పి దాని నుంచి బయటికి తీసుకురావడానికి ఎట్లా అని ఆలోచించడానికి మనకి ఎట్లయినా ఖచ్చితంగా ఒక 6 నెలలు టైం, అంటే అంత దారుణమైన పొజిషన్లో నుంచి బయటికి తీసుకొచ్చే మార్గాల్లోకి పెట్టడానికి ఒక 6 నెలలు టైం పట్టింది. ఇప్పటి నుంచి పనులు చకచకా జరుగుతాయి. కొప్పర్తికి వాటర్ కానీ, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, సెకండ్ ఫేజ్ డెవలప్మెంట్కి కేంద్రం నుంచి దగ్గర దగ్గర 2,300 కోట్లు శాంక్షన్ చేయించడంలో కానీ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పీడ్గా ఆయన చెప్తున్నట్టు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఆయన మాటల్లో చేసి చూపిస్తున్నాడు. కాబట్టి ఇంత తొందరగా ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఆ డెవలప్మెంట్కి అనుగుణంగా ఇండస్ట్రీస్ రావడానికి ఇంకా మిగతా పనులు ఏవేవైనా పెండింగ్ ఉంటే అవన్నీ కూడా చేయడానికి రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా కొప్పర్తి రాష్ట్రంలోనే ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియా అవుతుంది. ఎందుకనంటే కనెక్టివిటీ పరంగా కొప్పర్తి అన్ని రకాలుగా అన్ని మేజర్ సిటీస్కి సెంటర్ పాయింట్ ఉంది. ఎయిర్ కనెక్టివిటీ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, వాటర్ జిఎన్ఎస్ఎస్ పూర్తయ్యి బ్రహ్మంసాగర్ వాటర్ రెండు వస్తే మాత్రం వాటర్ కూడా ఎక్కడ కూడా దీనికంత మంచి రిసోర్సెస్ ఉన్న ఇండస్ట్రియల్ పార్క్ అవుతుంది. కాబట్టి ఇండస్ట్రీస్ కూడా మిగతా ఫెసిలిటీస్ అన్నీ అయిపోతే రావడానికి చాలామంది ఉన్నారు. ఇప్పటికే ఫార్మా వాళ్ళు ఎక్కువగా చూపిస్తున్నారు. ఒక 900 ఏకర్స్ కూడా ఎన్విరాన్మెంటల్ బోర్డు క్లియరెన్స్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ అయిపోతుంది. చిన్న చిన్న ఓమిషన్స్ ఏమైనా ఉంటే అది కరెక్ట్ చేయమని వచ్చింది. నెక్స్ట్ బోర్డులో మాత్రం అది అయిపోయేదానికి 99% అయిపోతుందని, తొందరలోనే అయిపోతుందని కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాను. అది అయిపోతే మరిన్ని ఇండస్ట్రీస్ వస్తాయి. వాటన్నిటికీ కూడా కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా అన్నీ చేసి పెట్టేదానికి మేము రెడీగా ఉన్నాం. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఇంకా ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళ ఇండస్ట్రీస్ కూడా మీరు ప్రమోట్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించండి. లోకల్లో ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇవన్నీ చేయడానికి మీ ఏం సహకారం కావాలో మేము రెడీగా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు ఎంత ఫాస్ట్గా ఉన్నారో మా IT మంత్రి గారు లోకేష్ గారు కూడా అంతకన్నా ఫాస్ట్గా ఉన్నారు. ఆయన కూడా తొందరలో ఒకసారి ఇక్కడ విజిట్ చేస్తాను, నేను కూడా చూడాలి, ఒక అవగాహన రావాలని అన్నారు. కాబట్టి ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది. అప్పుడు కూడా ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే అప్పుడు కూడా మనం చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఎంఎస్ఎంఈ స్కిల్ సెంటర్ ఇక్కడ నుంచి తీసేయడం అని అనుకున్నారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే లేదు, మళ్ళీ రిటర్న్ ఇచ్చేసామని చెప్పారు. సో ఆ జీవో కూడా క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ రిటర్న్గా ఇప్పుడైతే ఇంతకుముందు ఏదైతే 9 ఎకరాలు పెట్టారో దానికే వచ్చింది. అది కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు కూడా 19.5 ఎకర్స్ అది కన్స్ట్రక్షన్ అయిపోయే లోపల కూడా టెంపరీగా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయమని చెప్పి కూడా లోకేష్ గారు ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ బిల్డింగ్లో సగం మన ఫెసిలిటీస్ వాడుకుంటూ సగం పార్ట్ స్కిల్ డెవలప్మెంట్కి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అతి తొందరలో పేపర్ మీద పేపర్ వర్క్ జరుగుతూ ఉంది. ఆచరణలో కూడా తొందరగా వచ్చి తీసుకొచ్చేసి మీకు కావాల్సిన స్కిల్స్ అది కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేసిందంటే ఇక్కడ ఇండస్ట్రీస్కి ఏం కావాలో స్కిల్స్ ఫస్ట్ అవే స్టార్ట్ చేయండి, వాటి మీదనే మనం స్కిల్ డెవలప్మెంట్ పెడతాము, తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా పెడతామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇంత ఫాస్ట్గా మనం అడగడము వాళ్ళు చేయడము జరుగుతూ ఉంది. మన ఎంఎస్ఎంఈ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా మనం వెనక్కి తీసుకురావడంలో ఆ కమ్యూనికేషన్లో చాలా కీలక పాత్ర పోషించారు. ఆయన కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన కొప్పర్తి ఇప్పుడైతే మనం మాట్లాడుకుంటున్నాం మన కడప వరకు, మన జిల్లా వరకు వచ్చిందని చెప్పేసి, మళ్ళీ లేదంటే మన స్టేట్ వరకు, రాష్ట్రం దేశంలోనే ఒక మంచి ఇండస్ట్రియల్ కారిడార్గా కొప్పర్తి తీర్చిదిద్దుకోబోతుంది. వీటికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంది. మీరు ఈ 2-3 ఏళ్ళు 4 ఏళ్లలోనే ఆ డిఫరెన్స్ చూస్తారని చెప్పేసి మరొకరికి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా, కార్యకర్తలకు, మా తెలుగుదేశం కార్యకర్తలందరికీ మరొకసారి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.